Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. ఓకేనా? రైట్. ఇక్కడ మన వ్యూవర్స్ సమ్ ఫీడ్బ్యాక్స్ పంపించారు.
నమస్తే వాణి గారు. మీకన్నా నేను పెద్ద ఉండొచ్చండి. నేను మీకు ఏం చెప్పాలో ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. మీరు పెట్టే ప్రతి video చూసి నేను చ చావు దాకా వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి వచ్చాను. మీరు చెప్పిన ప్రతి video లో చూసిన దాన్ని బట్టి నీకు మీకు స్టమక్ పెయిన్ వస్తుంది, ఎవరికో మీకు స్టమక్ వల్ల ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు టూ డేస్లో అని మీరు చెప్పారండి. అలానే నాకు ఆపరేషన్ అయింది. ఆపరేషన్లో టూ ల్యాక్స్ వరకు ఖర్చు కూడా అయిపోయింది మేడం. నాకు ఇలా జరిగింది. నా తన వల్ల, తన నా partner వల్ల నేను అలా అయిపోయాను. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అన్నం తినక తినక అలా అయిపోయాను మేడం. మీ వీడియోస్ చూసినాక నేను లేచి నా పని నేను చేసుకుంటూ నా బిడ్డలను చూసుకుంటూ లేసాను మేడం. తను ఇంకొకరితో వెళ్ళిపోయి టెన్ ఇయర్స్ మేడం మా బాను మా రిలేషన్ టెన్ ఇయర్స్ ఉండి అసలు చెప్పలేదండి. మీరు చెప్పినట్లే సైలెంట్గా నాకు ఫోన్ కూడా చేయలేదు. కనీసం నేను వెళ్ళిపోతున్నాను అని కూడా నాకు చెప్పలేదు మేడం. అలా చేసి వెళ్ళిపోయారు. నన్ను బాగా ట్రాప్ చేశాడు. మీరు చెప్పిన ప్రతిదీ నాకు కనెక్ట్ అవుతుంది. మీరు వినిపించాలనుకుంటే youtube లో కూడా వినిపించండి మేడం. మీ వల్ల నేను చాలా నేర్చుకున్నాను. నన్ను నేను నన్ను నేను సెల్ఫ్ లవ్ చేసుకుంటూ నేను పని చేసుకుంటూ నా బిడ్డలను చూసుకుంటూ ఆపరేషన్ అయిపోయి ఒక నెల అయింది అంతే మేడం. మీరు చెప్పిన పది మీరు చెప్పిన టూ డేస్లోనే నాకు ఆపరేషన్ అయింది. అన్ఎక్స్పెక్టెడ్గా కడుపు నొప్పి రావడము, పోతే ఎనిమిది రాళ్ళు ఉన్నాయి మేడం కడుపులో. అన్నం తినక తినక పేగులంతా ఏదో కొద్దిగా ఒకటి రెండు తిన్ని ఐటమ్స్ అట్లనే రాయిలాగా అయిపోయి కడుపులో పెయిన్ వచ్చేసి అలా జరిగింది మేడం నాకు. నేను పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకుంటున్నాను. నేను కొంచెం వికలాంగురాలను కూడా మేడం, ఏదో సమాజానికే సేవ చేస్తున్నాను. నేను కూడా నాకు తగినంత నా స్థాయికి తగ్గట్టు ఏదో పది మందికి అన్నం పెడుతున్నాను, చేస్తున్నాను. పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి.
అక్క మొత్తం. అక్క ఎలా ఉన్నారు అక్క? గ్రాటిట్యూడ్ అక్క. అక్క నిజంగా నువ్వు దేవత అక్క. ఎప్పటి నుంచో నేను వాయిస్ మెసేజ్ పెట్టాలనుకుంటున్నాను కానీ నాకు భయం వేసి పెట్టట్లేదు అక్క. ఈరోజు ఎలాగైనా పెట్టాలని పెడుతున్నాను అక్క. వన్ ఇయర్ నుంచి మీ రీడింగ్ చూస్తున్నాను అక్క నేను. కానీ మీరు నా లైఫ్లోకి వచ్చిన తర్వాత మొత్తం నా లైఫ్ అంతా మారిపోయింది అక్క. ఎంతలా అంటే చచ్చిపోయే స్థితిలోకి వెళ్ళిపోయిన నన్ను బయటకు తీసుకొచ్చి ఇంత ధైర్యంగా ఈ రోజు నేను ఇంతలా ధైర్యంగా ఉన్నానంటే అది మీరే అక్క దానికి కారణం. నిజంగా నా దేవత అక్క నువ్వు, నా దేవత అక్క. నేను డీపీ పెట్టుకుంటాను అక్క అనేది అప్పుడప్పుడు. అందరూ ఎవరు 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 అని అడుగుతారు అక్క మా ఫ్రెండ్స్. మా అక్క అని చెప్తాను నేను. నిజంగా నువ్వు నా దేవత అక్క. ఈరోజు third party third party reading చేసావక్క. నిజంగా అది నా పర్సన్ కోసమే అక్క. ఎలా చెప్పావక్క మొత్తం ఈ రోజు చెప్పిందంతా నాకు థర్డ్ పార్టీకి నా పర్సన్కి మధ్య జరిగిందంతా నువ్వు చెప్పిందంతా కరెక్ట్ అక్క.
ఆహ్, ఇక్కడ సమ్ మెసేజ్ కూడా పెట్టున్నారు ఎవరో. అది నేను మీకు వినిపిద్దామని స్క్రీన్ షాట్ కూడా తీశాను. ఆహ్, మీ video చూస్తుంటే నా కంటి నుండి నీళ్లు వస్తున్నాయి. మీరు కరెక్ట్‌గా ఎవరో ఏడుస్తున్నారని చెప్పారు. అసలు ఎంత కరెక్ట్‌గా చెప్తారండి మీరు. టెంపుల్‌కి వెళ్ళి అలా ప్రశాంతంగా కూర్చొని ప్రార్థన చేయండి అని చెప్తున్నారు. కళ్ళు మూసుకొని అలా వింటుంటే నా కంటి నుండి నీరు అలా వచ్చేస్తుందండి. నేను చాలా రోజుల నుంచి అదే ఆలోచిస్తున్నానండి. ఆహ్, ఇక్కడ టెంపుల్స్ ఉన్నాయి. అక్కడికి వెళ్ళి ప్రశాంతంగా గడపాలని అనిపిస్తుంది. మీరు కరెక్ట్‌గా అదే చెప్పారు. ఆహ్, మీ వీడియోస్ రోజు చూస్తూ ఉంటాను. అసలు ఎంత బాగా చెప్తారు. Thank you అండి అని చెప్పున్నారు. ఆహ్, thank you Vani Angel అని చెప్పి పెట్టున్నారు. ఓకే. ఇది మీకెందుకు ఆహ్, ఇవి వినిపిస్తున్నానంటే, మన వీడియోస్ ఎంత యాక్యురేట్‌గా ఉంటాయి, ఎలా రియల్ లైఫ్‌లో జరుగుతున్నాయి అనేది మీకు తెలుస్తుంది. అట్ the same time ఒకరి లైఫ్‌ని చూసైనా మనం వాళ్ళు అనుభవించి వాళ్ళ బాధను చెప్తున్నారు. ఇలా జరిగింది, ఇక్కడి నుంచి ఇలా బయటకొచ్చాను నాకు దయ వల్ల. సరే, అది నా గురించి పక్కన పెడితే, నేను జస్ట్ మీకు యూనివర్స్‌కి ఆహ్, మెసెంజర్‌ని మాత్రమే. రైట్? ఇక్కడ నా గురించి కాదు. నేను ఎందుకు అయి అవి వినిపిస్తాను అంటే, వాళ్ళ లైఫ్ చూసైనా ఇంకొంతమంది అవేకనింగ్ అవుతారు. ఇంకొంతమంది ఇలాంటి సిట్యుయేషన్స్ నుంచి ఆహ్, వీటిల నుంచి దూరంగా ఉంటారు. మీరు మీరు తెలుసుకుంటారు, బాగుపడతారు అని ఒక ఆశ అంతే. ఇప్పుడు తను చూడండి, నేను చెప్పాను కదా! తను నేను అడగకముందే మీరు వినిపించినా వినిపించండి అక్క, నాకు ఇష్టమే, మిగతా వాళ్ళకి కూడా తెలియాలి అని చెప్తున్నారు. వెరీ గుడ్ మా, thank you so much. ఆహ్, చాలామంది ఏంటంటే మెసేజ్‌లు పెడతారు, ఇది వినిపించొద్దు అని రిక్వెస్ట్ చేస్తారు కొంతమంది. సో, అవి నేను చాలా ఉన్నాయి అలాంటివి. వాళ్ళ అవి పర్సనల్స్ ఉంటాయి కాబట్టి నేను వాళ్ళ ఇష్టం లేకుండా అయితే వినిపించను. సరే, ఇక్కడేంటంటే చూడండి, ఇక్కడ తప్పు చేసింది ఎవరు? అవతల వ్యక్తి. శిక్ష అనుభవించింది ఎవరు? ఈమె. అన్నం తినక ఆహ్, డిప్రెషన్, డిప్రెషన్, డిప్రెషన్‌లోకెళ్ళిపోయి ఏమైంది? హెల్త్ ఖరాబ్ చేసుకొని, ఖర్చయ్యి, హ్మ్. ఎవరు బాధపడుతున్నారు? చెప్పండి. పోనీ ఇంత బాధపడడం వల్ల వాళ్ళేమన్నా తిరిగొచ్చారు, లేపోతే ఆహ్, మీకు ఆహ్, మీరు నా కోసం ఇంత ఇది చేసావని కిరీటాలు పెట్టేస్తున్నారా? లేదు కదా! పడతారు. తప్పొప్పులు జరుగుతాయి. పొరపాట్లు జరుగుతాయి. లైఫ్‌లో అనుకోని ఇవి జరుగుతాయి. లేవండి, పైకి లేవండి. అట్లనే కొలాప్స్ అవ్వొద్దు. ఎందుకంటే మగవాళ్ళ కంటే కూడా ఆడవాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ. That two పిల్లల విషయంలో. పిల్లల విషయంలో. ఇంక ఇది డీప్‌గా వెళ్తే ఆహ్, నేను ఎలా మాట్లాడతానో నాకే తెలీదు. అంత బాధేస్తుంది. జీవితాంతం పిల్లలు ఆహ్, ఆడవాళ్ళు ఒక్కడికేనా? తల్లినా తల్లనా? కనిందనా? అవతల పర్సన్కి లేదా బాధ్యత లేదా? సో ఇవన్నీ పోతే ఇక్కడ లేడీస్ అనే కాదు, కొంతమంది జెంట్స్ కూడా ఇలా ఉన్నారు. వాళ్ళలోనూ మంచి వాళ్ళు ఉన్నారు, వీళ్ళలోనూ మంచి వాళ్ళు ఉన్నారు, బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. సో ఎటు పోతుందో ఈ సొసైటీ నాకు అసలు అర్థం కావట్లా. నిజంగా బాధేస్తుంది నిజంగా అమ్మా. మీ కాళ్ళ మీద మీరు నిలబడి బిడ్డల్ని పోషించుకుంటున్నారు ఈ రోజున. ఇంతమంది మన వీడియోస్ ద్వారా అవేక్నింగ్ జరిగి మారి ఎంతోమంది ఎంతోమంది ఇంకా చాలా ఉన్నాయి ఫీడ్బ్యాక్స్. సో మచ్చుకి కొన్ని మాత్రం మీకు అప్పుడప్పుడు వినిపిస్తూ ఉంటాను. ఎందుకంటే మీలో మార్పు రావాలి. జీవితంలో ఒక పర్సన్ ఒక్కరే కాదు, బతకాల. ఎందుకు ఈ జీవితం మనం సంతోషంగా బతకలేని లైఫ్ ఎందుకు? కొన్ని కొన్ని పాస్ట్ లైఫ్ కర్మ వల్ల ఉంటాయి, అలాంటివి మనం ఏం చేయలేం. సో ఉన్న ఈ జీవితాన్ని ఇచ్చాడు మనిషి జన్మనే చాలా ఉత్తమమైంది. ఈ జన్మ ఇచ్చారు భగవంతుడు అంటే సత్కర్మలు చేసుకోవడానికే ప్రయత్నించండి. ఇంకొక జన్మంటూ, అది ఏ జన్మైనా ఇంకొక జన్మంటూ ఉంటే ఉత్తమ జన్మనిస్తాడు. అర్థమైందా? ఇంకొక జన్మ అంటే నేను క్లియర్గా చెప్తున్నాను, అది ఏ కుక్క జన్మనో లేకపోతే ఇంకో జన్మనో లేకపోతే మళ్ళీ మనిషి జన్మనో ఇవ్వచ్చు. లేకపోతే అసలు జన్మే లేకుండా ఈ జన్మలో మనం చేసుకున్న పుణ్యకార్యాలను బట్టి ఇంకో జన్మే లేకుండా పోవచ్చు. ఇక్కడ కుక్క జన్మని ఎందుకు అంటున్నాను చూడండి, కొంతమంది కొన్ని కుక్కల విషయంలో చూడండి, బాగా ఉన్న వాళ్ళ ఇంట్లో పెరుగుతాయి, అవునా? ఆఖరికి అది స్ట్రీట్ డాగ్స్ లాగా కాకుండా చక్కగా వాటికి బట్టలు వేసి దానికి ఒక పని మనిషి వాళ్ళ బెడ్లోనే పడుకుంటాయి. Luxury life. ఏ జన్మ ఎత్తినా మనం చేసుకున్న పాస్ట్ లైఫ్లో అయ్యేమి మంచి కర్మలు చేసుకున్నాయో కదా. అక్కడ కుక్క అనే ఇది ఉంది కాబట్టి అవి అంటున్నాం మనం. అదే ఆ ప్లేస్లో మనిషి ఉంటే బా ఎంత రిచ్, ఎంత లగ్జరీ లైఫ్ ఇలా అంటారు కదా. ఏ పుణ్యం చేసుకున్నారో ఇట్లా అంటారు కదా. అది ఏ జన్మ ఎత్తినా మంచి వాల్యుబుల్ లగ్జూరియస్ హ్యాపీ లైఫ్ ఉంటుందన్నమాట. సో ఈ ఈ ఈ జన్మలో మనకి టైం ఉన్నంత కాలం, టైం ఉన్నంత వరకు మంచి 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 ఆలోచనలు, మంచి మంచి కార్యాలు, మంచి మంచి పుణ్యకర్మలు చేసుకోండి. ఒకరిని చూసి జలసొద్దు, ఒకరు ఒకరికి వాళ్ళు అది అది వాళ్ళకి అది ఉందే మనకి ఇది లేదే, ఇలాంటివి వద్దు. మనకున్నదేది లేని వాళ్ళతో పోల్చుకోండి. మనకి ఇది ఇచ్చాడు భగవంతుడు, ఇది అయినా ఇచ్చాడు.
అందుకు గ్రాటిట్యూడ్. మూడు పూట్ల తినడానికి లేక, కమ్మగా కంటి నిండా నిద్రపోవడానికి షెల్టర్ లేక బాధపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారో. అది ఇచ్చిన వాళ్ళు గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. వాళ్ళకంటే నేను నన్ను ఉత్తమంగా ఉంచావు కదా స్వామి, అందుకు కృతజ్ఞతలు నీకు. లేని దాని గురించి అరువులు చార్చడం, ఎవరో ఎదిగిపోతున్నారు, ఎవరో ఇదైపోతున్నారు అని వాళ్ళని చూసి జలస్ పడ్డం, మనం ఏడవడం, మనకు కూడా అది కావాలి. ఆశ ఏమవుతుంది? ఆశ ఆశకు పోతే, అత్యాశకు పోతే ఏమవుతుంది? ఇంకా ఎక్కడికి లిమిట్? మనకి మనం తినింది కాక మన జనరేషన్స్ కూడా కూడబెట్టాలి మనం ఇప్పుడే. ఎందుకు వాళ్ళని సోమరులను చేయడానికి? వద్దు. ఎవరికి ప్ర ప్రతి వాళ్ళకి భగవంతుడు ఒక లైఫ్ ఇచ్చాడు. పోరాడనివ్వండి వాళ్ళని, గెలవనివ్వండి. అంతా మీరే సమకూర్చి పెడితే వాళ్ళు ఏం చేస్తారు? బద్ధకంగా తయారు చేయడమే వాళ్ళని, నెక్స్ట్ జనరేషన్ని. సో ఈ ఫిఫ్త్ తారీఖు ఫిఫ్త్ మంత్ కదా, సో ఫైవ్ ఫైవ్ పోర్టల్లోకి మనం అడుగుపెట్టాం. ఈ ఫైవ్ ఫైవ్ PORTAL money ఎక్కువగా అట్రాక్ట్ చేసుకోండి. చేంజెస్, ఎక్కువ చేంజెస్ ఉంటాయి, కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి, చేంజెస్ ఉంటాయి. సో అది కాన్ఫ్లిక్ట్స్ అంటే మానసిక సంఘర్షణే కావచ్చు, మెంటల్ సంఘర్షణే కావచ్చు, ఫిజికల్గాను కావచ్చు. ప్లస్ చాలా చేంజెస్ అవి పాజిటివ్గా కావచ్చు, నెగిటివ్గా కావచ్చు, చాలా చేంజెస్ వస్తాయి. ఫైనాన్షియల్గా కూడా ఎక్కువగా మార్పులు జరుగుతూ ఉంటాయి. ఫైనాన్షియల్గా గ్రోత్ ఉంటుంది. ఓకేనా? మేనిఫెస్టేషన్ ఎక్కువ చేసుకుంటూ ఉండండి. రైట్? ఇక్కడ ఈ ఫైవ్ ఫైవ్ పోర్టల్లో తర్వాత మీ పర్సన్ ఎనర్జీస్లో ఏమేమి మార్పులు వస్తున్నాయి, ఏమి తను మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా, తన ఆలోచనలో ఏమన్నా మార్పులు వస్తున్నాయా చూద్దాము. ఓకేనా? Sorry for the background noise guys, నేనేం చేయలేను. ఓకే, ప్లీజ్ ఏంజల్స్, మీ person name, date of birth చెప్పుకుంటూ ఉండండి అమ్మా. Three times or five times చెప్పుకుంటూ ఉండండి. మీ పర్సన్ ఎనర్జీస్ నాకు అందాలి.
Please angels, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీస్లో ఈ ఫైవ్ ఫైవ్ PORTAL తర్వాత నుంచి ఎలాంటి మార్పులు రాబోతున్నాయి తన ఆలోచనలో, తను అసలు ఏమి ఆలోచించబోతున్నారు, తన మైండ్ సెట్ ఏంటి, మనసు ఏంటి, please guide me. Foundation, shallow, beauty, rejection, possibilities, broken, obscurity, spying. ఇది మాత్రం ఆపరే. క్లారిఫై చేస్తూ మాట్లాడదాం. Please angels, please guide me. Why is this foundation here, angels? Please clarify that. Ace of Wands. ఇక్కడ ఈ పర్సన్ మీతో ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే, మీతో సెక్యూర్ లైఫ్, మీతో లైఫ్ని మీ ఇద్దరు సపరేషన్లో ఉన్నట్లయితే మీతో ఒక సెక్యూర్ లైఫ్, మీకు ఒక ఫౌండేషను కమిట్మెంట్ ఇవ్వాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్ చేయాలి. మీ ఇద్దరి మధ్య ఏ స్పార్క్ అయితే ఎండ్ అయిపోయిందో ఆ స్పార్క్ని మళ్ళీ రీజనరేట్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. ఇక్కడ మేషరాశి అండ్ సింహరాశి అండ్ ధనుసు రాశి వాళ్ళు ప్రామినెంట్గా కనపడుతున్నారు. Why is this shallow here? Nine of Cups. ఈ పర్సన్ చాలా ఎంటీగా, బోర్డమ్గా, ఒక ఖాళీ, ఒక నీడ ఎట్లా ఉంటుంది, ఏం లేదు, ఎంటీగా ఉంటుంది కదా, అట్లా అలా కనపడుతున్నారు. తన విష్ ఫుల్ఫిల్మెంట్, మీతో హ్యాపీనెస్, తన లైఫ్ సాటిస్ఫాక్షన్ లేదు, ఉండదన్నమాట. ఈ PORTAL తర్వాత చాలా చేంజెస్, తన విషెస్ ఏమైతే ఉన్నాయో ఆ విషెస్ని ఫుల్ఫిల్ చేసుకునే క్రమంలో అడుగులు వేస్తారు అనేది కనపడుతుంది. ఎమోషనల్‌గా చాలా డ్రైన్ అవుతారు. చాలా లోతుగా గాయం, చాలా లోతుగా ఆహ్, లోన్‌లీనెస్ ఉంటుందన్నమాట. ఓకేనా? హ్యాపీనెస్ ఉండదు. ఆహ్, విష్ చేస్తారు. తన విష్ ఫుల్‌ఫిల్‌మెంట్ మీరే. సో, తను విష్ చేస్తారు. ఆహ్, మీతో సాటిస్ఫాక్షన్ లైఫ్ లీడ్ చేయాలి అని. ఇక్కడ మీ పర్సన్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, మీ లవ్డ్ వన్స్ కావచ్చు, ఆహ్, మీ పర్సన్ అంటే మీరు ఆహ్, దాన్ని బట్టి మీ లైఫ్‌లో ఉన్న పర్సన్‌ని ఇమాజిన్, మీ మనసులో ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇమాజిన్ చేసుకోండి. Right? Why is this beauty here? Knight of Pentacles, Page of Pentacles. ఇక్కడ చాలామంది కూడా వాళ్ళ ఫ్యూచర్‌లో అంటే ఆహ్, ఈ ఫైవ్ ఫైవ్ PORTAL తర్వాత ఈ పర్సన్ చాలా ఆహ్, మేబీ తన బ్యూటీ కోసము ఆహ్, సగం ఎకరా వెళ్ళిపోయింది కదా తలపైన. <laughs> అవి మేబీ ఏమన్నా ఆహ్, ట్రాన్స్‌ప్లాంటేషన్ ఏదైనా చేయించుకుంటారేమో, హెయిర్ ట్రాన్స్ప్లా ఆహ్, ట్రాన్స్‌ప్లాంటేషను. అలా ఆహ్, బ్యూటీ తన బ్యూటీ మీదనో లేకపోతే ఆహ్, జిమ్‌కి వెళ్ళి బాడీ ఆహ్, ఫిట్‌నెస్‌కి లేదా ఆహ్, పార్లర్ బ్యూటీ పార్లర్స్‌కి వెళ్ళి తన ఆహ్, బ్యూటీని ఎన్హాన్స్ చేసుకోవడానికో, ఆహ్, మంచి మంచి హెల్తీ డైట్ తీసుకొని తనని తను గ్లోగా చేసుకోవడానికి ఆహ్, కొంచెం ఆహ్, ఈ పర్సన్ మనీ ఖర్చు పెడతారు అనేది కనపడుతుంది. చాలా ఆహ్, గ్రేస్‌ఫుల్‌గా ఉండడానికి ట్రై చేస్తారనమాట. ఓకేనా? సరే. Why is this rejection here? Three of swords. దేనికంటే ఆహ్, ఇక్కడ ఆహ్, ఇర్రేషనల్ ఫ్ ఆహ్, ఫియర్ ఉంది తనకి. ఆహ్, మేబీ మీ ఇద్దరు రిలేషన్‌లో థర్డ్ పార్టీ సిట్యుయేషన్ ఉండుంటే అక్కడనూ హ్యాపీగా లేరు. అక్కడ, ఇక్కడ రెండు వైపులా బ్యాలెన్స్ చేసుకోవాలనుకున్నారు. అది అవ్వలేదు. ఆహ్, ఎప్పటికీ కాదు కూడా. ఆహ్, సో ఇక్కడ మీరు తనని రిజెక్ట్ చేసేసారు, వదిలేశారు అన్న ఫీలింగ్‌లోకొస్తారు. దానికి చాలా హార్ట్ బ్రేక్ ఆహ్, జరుగుతుంది అనేది కనపడుతుంది. చాలా హార్ట్ బ్రేక్‌లో చాలా హర్ట్ అవుతారు. ఇక్కడ third party situation ఆహ్, must and should. And ఇంక్ ఇంకోటేంటంటే ఇక్కడ థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో ఆ పర్సన్ హ్యాపీగా లేరు. ప్లస్ థర్డ్ పార్టీకి చాలా భయపడతారు. ఇక్కడ ఏదో ఒకటి చేసి మీ లైఫ్‌లోకొచ్చి మిమ్మల్ని ఆహ్, మళ్ళీ ఆహ్, తనతో లైఫ్‌లో ఉండమని అడగడానికి మీరు రిజెక్ట్ చేస్తారు అనే ఇటువైపు భయముంది. ప్లస్ ఉంటుంది. ప్లస్ అటు థర్డ్ పార్టీకి చాలా భయపడతారు ఈ పర్సను. అందుకని హార్ట్ బ్రోక్‌లో ఉంటారు ఈయన. ఈయనో, ఈమెనో. Why is this possibilities here?
హ్మ్. Devil energy. Possibilities అంటే నెగెటివ్‌గానే ఆలోచిస్తున్నారు ఈ పర్సను. ఆహ్, ఫ్యూచర్ గురించి కూడా. ఆహ్, మీ విషయంలో టెంప్టేషన్ ఎక్కువ, అబ్సెషన్ ఎక్కువ. ఆహ్, ఇక్కడ మిమ్మల్ని వదిలి ఆహ్, మిమ్మల్ని మర్చిపోయి, వదిలి కూడా కాదు, మిమ్మల్ని మర్చిపోయి ఉండలేని ఆహ్, అబ్సెషన్‌లో ఉన్నారు. కానీ ఏం చేయలేని సిట్యుయేషన్‌లో ఉన్నారు. థర్డ్ పార్టీకి చాలా భయపడుతున్నారు. భయపడతారు. ఆహ్, ఎంతవరకు పాసిబిలిటీస్ ఉంటాయో అంతవరకు ఆహ్, మీ రిలేషన్‌ని నడపడానికే ట్రై చేస్తారు. బట్ ఆహ్, అది అవ్వదు. మీ దగ్గరికి మళ్ళీ తిరిగి రావడానికి ఏం ఏమేం పాసిబిలిటీస్ ఉన్నాయి? లేదా థర్డ్ పార్టీని వదిలించుకోవడానికి, ఇట్లాంటి డెవిల్ ఎనర్జీని వదిలించుకోవడానికి ఏమేం పాసిబిలిటీస్ ఉన్నాయి? ఇవన్నీ ఆహ్, ఆలోచిస్తారు. ఎందుకంటే మీ విషయంలో టెంప్టేషన్స్ ఎక్కువ తనకి. ఓకేనా? అండ్ ఇదిగోండి బాటమ్ ఎనర్జీ చూడండి. టూ ఆఫ్ పెంటికల్స్. రెండిటికి రెండు సిట్యుయేషన్స్‌కి బ్యాలెన్స్ చేసుకోవాలని చూస్తే పరిస్థితి ఏమవుతుంది? ఇదే అవుతుంది. ఓకేనా? Why is this broken here? <chuckles> అందుకనే హ్యాంగ్డ్ మ్యాన్ సిట్యుయేషన్‌లో ఉన్నారు. అటు ఇటు ఇంటికి కాదు, రేవుకి కాదు. హ్మ్. దోబికా కుట్ట నా దోబికా కుత్త నా గర్కా నా ఘాట్కా. ఓకేనా? రేవు కుక్కంట, చాకలి కుక్కంట ఇంటికి కాదు, రేవుకి కాకుండా పోయిందంట. అలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నారిప్పుడు. ఉంటారు. ఈ ఈ ఫైవ్ ఫైవ్ PORTAL తర్వాత ఈ పర్సను అక్కడ ఆహ్, హ్యాపీగా ఉండలేరు. ఆహ్, ఇక్కడ మిమ్మల్ని వదిలి హ్యాపీగా ఉండలేరు. పోనీ ఇక్కడికి రావాలి అంటే థర్డ్ పార్టీకి చాలా భయపడతారు. ఇక్కడ పోనీ ఏదో పాసిబిలిటీ చేసుకొని మీ దగ్గరికి రావాలి అనుకుంటే మీరు రిజెక్ట్ చేస్తారన్న ఒక భయం అయితే ఖచ్చితంగా ఉంది. అందువల్ల హార్ట్ బ్రేక్‌లో ఉన్నారనేది కనపడుతుంది. Why is this obscurity? ఆహ్, ఇక్కడ చాలా సీక్రెట్స్ ఉన్నాయండి. మీ పర్సన్ దాచినవి చాలా సీక్రెట్స్ ఉన్నాయి. యెస్. ఆహ్, తన మనసులో ఆలోచనలేంటి? చాలా ప్రాక్టికల్ మైండ్‌తో, చాలా మైండ్ స్ట్రాంగ్ పర్సన్ అనమాట. లాజికల్‌గా ఆలోచించే పర్సన్. ఆహ్, ఎమోషనల్‌గా డిటాచ్‌మెంట్‌లో ఉండే పర్సన్ ఈ పర్సను. ఎమోషనల్ పర్సన్ కాదు. ఓకేనా? ఆహ్, ఈ పర్సన్ చాలా ఆహ్, మైండ్‌ఫుల్‌గా మైండ్ తోటి ఆలోచిస్తా ఉంటారు. ఆహ్, కొన్ని కొన్ని ఇక్కడ రిలేషన్స్ ఆహ్, ఎమోషనల్‌గా ఆలోచించాలి. బిజినెస్ మైండ్‌తో ఆలోచించాలి. కానీ మీ పర్సన్ ఉల్టా. ఉల్టా అంటే ఇక్కడ ఈ పర్సన్ బిజినెస్‌లో కానీ, కెరీర్‌లో కానీ, ఎమోషన్ ఆహ్, మీ రిలేషన్‌షిప్‌లో కానీ ఈ పర్సన్ ప్రాక్టికల్‌గా ఆలోచించే పర్సనే. లాజికల్‌గా ఆలోచించే పర్సనే. ఓకేనా? అండ్ ఈ పర్సన్ ఆహ్, లైఫ్‌లో చాలా సీక్రెట్స్ ఉంటాయి. ఉన్నాయి. చాలా మిస్టీరియస్‌గా ఉంటారు. ఆహ్, ఇక్కడ మీరు కూడా తనకి అట్లనే కనపడుతున్నారు. క్లారిటీ లేదు. ఓకేనా? Why is this spying here? Three of pentacles. Maybe ఇక్కడ ఫైనాన్షియల్ గ్రోత్ కోసం కూడా ఈ పర్సన్ మేబీ పార్ట్నర్షిప్ కలుపుకోవడానికి ట్రై చేస్తారు. అండ్ అక్కడ అలా ఉంటూనే మీ గురించి మీ ఇద్దరికి సంబంధించి <clears throat> mutual friends ఎవరన్నా ఉంటే వాళ్ళ ద్వారా మీ ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేయడానికి ట్రై చేస్తారు. ఓకేనా? వాళ్ళకి ఏదో రకంగా సహాయపడి వాళ్ళ ద్వారా మీ ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేయడానికి ట్రై చేస్తారు. సోషల్ మీడియా యాప్స్లో ఈ పర్సన్ చాలా యాక్టివ్గా ఉంటారు మిమ్మల్ని స్పై చేస్తూ. ఈ ఫైవ్ ఫైవ్ PORTAL తర్వాత చూడండి, టెన్ ఆఫ్ సోర్డ్స్. ఈ పర్సన్ మిమ్మల్ని త్రీ ఆఫ్ సోర్డ్స్ ఏకంగా త్రీ ఆఫ్ సోర్డ్స్ నుంచి టెన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది చూడండి. ఏంటంటే మనసు ఇంకా ఈ పర్సన్ ఎలా అంటే స్పై చేస్తూ చేస్తూ మీ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్స్ తెలుస్తాయి కొంతమందికి, కొంతమందికి అసలు ఏమీ తెలియదు. సో మీ నుంచి కూడా ఎటువంటి క్లారిటీ సిగ్నల్స్ రావు, మిక్స్డ్ సిగ్నల్సే వస్తాయి. మీరు చాలా ఎమోషన్స్ని బ్లాక్ చేసేసుకున్నారు అనేది ఈ పర్సన్ అర్థం చేసుకుంటారు. నన్ను నేను చాలా ఈ రిలేషన్ని చాలా మెస్ చేసేసాను, అంతా కలగా పులగం చేసేసాను, చేతులారా నాశనం చేసుకున్నానని చాలా రిగ్రెట్ ఫీల్ అవుతారు. ఆ పర్సన్ మీకు చే చీట్ చేసిన దానికి మీ మనసు చాలా విరిగిపోయింది, మీరు ఎమోషనల్గా మిమ్మల్ని మీరు బ్లాక్ చేసేసుకున్నారు, తనని అలో చెయ్య చెయ్యరు అనేది తనకి అర్థమవుతుందనమాట. ఈ ఫైవ్ ఫైవ్ PORTAL తర్వాత ఎనర్జీస్ ఇలా మారుతాయి. తనకి ఎక్కడికి వెళ్ళినా కూడా చీటింగు, మేబీ థర్డ్ పార్టీలో ఉన్నా కూడా అక్కడ కూడా చీటింగ్ జరిగే అవకాశం కనపడుతుంది. ఓకేనా? అండ్ ఇక్కడ పైసిస్ మీనరాశి ఎనర్జీ అండ్ వృషభ, కన్యా ఈ రాశులు కనపడుతున్నాయి. అండ్ పైసిస్ ఎనర్జీ, మీనరాశి ఎనర్జీ ఎక్కువ కనపడుతుంది ప్రామినెంట్గా. అండ్ క్యాప్రికాన్ మకర రాశి, జెమినై మిథున రాశి, లిబ్రా తులారాశి అండ్ అక్వేరియస్ కుంభరాశి. ఓకే, ఈ ఎనర్జీ ఈ ఇది కనపడుతుంది ఎక్కువ, రైట్?
Three of cups third party సిచ్యువేషన్లో ఉన్న క్రాస్ రోడ్స్లో ఉన్నారు. అక్కడేమి హ్యాపీగా లేదు. టెన్ ఆఫ్ వ్యాండ్స్ వస్తుంది. ఇక్కడ టెన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. అక్కడేమి హ్యాపీగా లేరు. తన మేబీ అక్కడ తను మ్యారీడ్ పర్సన్ అయితే, ఒకవేళ మీ పర్సన్ లైఫ్లో ఉన్న పర్సన్ మీ పర్సన్కి మ్యారీడ్ పర్సన్ అయితే అక్కడ తన రెస్పాన్సిబిలిటీని నిర్వర్తిస్తున్నారు. బస్ అంతే. మోస్తున్నారు. గాడిద చాకిరి, గాడిద బరువు మోస్తున్నారు అంతే. అక్కడ హ్యాపీగా ఏం లేరు. ఎందుకు హ్యాపీగా లేరు అని అంటే because of three of swords and ten of swords. ఓకేనా? ఈ energy. Okay, right. This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.